Tollywood king Nagarjuna మరియు అమలా గార్ల కొడుకైన హీరో అఖిల్ గారి పెళ్లి తన గర్ల్ ఫ్రెండ్ జైనబ్తో హైదరాబాద్లో ఎంతో ఘనంగా జరిగింది. తన అన్న నాగ చైతన్య శోభితల పెళ్లి తర్వాత జైనబ్ని తాను ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నట్టు అఖిల్ గారు సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్ అందరికీ తెలియజేశారు. ఈ జూన్ ఆరున బ్రహ్మముహూర్తంలో వీరి పెళ్లి ఎంతో చక్కగా కుటుంబ సభ్యుల నడుమ జరిగింది. అఖిల్ పెళ్లి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో సంగీత్ ఫంక్షన్లో నాగార్జున, నాగచైతన్య, సుశాంత్ ఇలా ప్రతి ఒక్కరూ స్టేజ్పై డ్యాన్స్ వేస్తూ ఎంతో ఆనందంగా కనిపించారు. Welcome to our family Zainab అంటూ నాగచైతన్య, శోభిత, నాగార్జునలు జైనబ్ని welcome చేస్తూ వారి పెళ్లి ఫోటోలను తమ తమ సోషల్ మీడియా వేదికల ద్వారా అందరికీ పంచుకున్నారు. అఖిల్, జైనబ్లకు మీరందరూ కూడా శుభాకాంక్షల్ని తెలియజేసి ఈ కొత్త జంటకి ఆశీర్వాదాలు తెలపండి. అక్కినేని ఇంటి వెడ్డింగ్ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.